బోధన్ మండలం కల్దుర్కి, సిద్దాపూర్, కన్గావ్, మంజీరా ప్రాంతాల నుండి ఇసుక రవాణా నిలిపివేయాలని రైతులు వేడుకుంటున్నారు. ఇసుక ట్రాక్టర్ల వలన పంట పొలాలు దెబ్బతింటున్నాయని, పైపులు పగిలిపోతున్నాయని, పంట పొలాలకు పోనీయకుండా ట్రాక్టర్లను అడ్డు పెడుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉసుక పొన్న అంతా అంతా ఉసుక పడుతున్నది. మళ్ళా అంతా నారు పోస్తే నారు మీద పడుతుంది, వంకాయలు పోస్తే వంకాయలు పోయింది, టమాటాలు కొడితే టమాటాల మీద పోయింది, అంత నష్టం పోయింది అని కొట్టేసినాము. అంతా ఉసుకని అంతా తోడుకుంటా పోతుంది. అంతా అట్లా పోయితే పేయి మీద పడి నీదే నాదే అంటున్నారు. ఎవరికి ఏమనాలని కాములు కూర్చుంటున్నాం. ఏం చేయాలి? గరీబోళ్ళు ఓలు పట్టుకుంటున్నారు. అందరు ఆలే అయినరు. ఒక మనిషికి ఓలు ఆగుతారు, చిన్న రౌతుకు ఓలు ఆగుతారు. అంత పెద్దోళ్ళు ఆడదాకున్నారు. ఒక్కళ్ళు నోట్ల మొన్న పడకొచ్చింది. ఉసుకకు అంత దారి మొక్కలకి ఇచ్చిండ్రు. అయితే మేము ఎట్లా బతకాల? ఉన్నదే మాది ఈడ శారేడు. మరి ఇప్పుడు నారు పోస్తే నారు మీద అంతా దుమ్ము పడుతుంది. ఉసుక ఆడంటే ఆడనే గుమ్మరిస్తున్నారు. లైటు దమ్ము లేదు, రాత్రికి దమ్ము లేదు, పొద్దున్న దాకా దమ్ము లేదు ఉసుక కొట్టుడికి. అన్న బోర్లన్నీ పాడైపోయి నీళ్ళు పైపులు పలిగిపోతున్నాయి. మేమైతే ఎట్లా చేయాలి? ఇది పరిస్థితి నడుస్తుంది. ఇక రాజకీయం అంటే ఎట్లా చేయాలి మరి? మాది మంచి చేస్తే మనం అవుతుంది, లేకుంటే ఇట్లా చచ్చిపోతాం. ఏం చేస్తావు? ఏం లేకుండా ఒక తాడు తీసుకొని ఒక చెట్టు కూరి పోసుకుంటే చచ్చిపోతే పీడపోతుంది. ఏం చేస్తావు? అంతకు వచ్చింది. అప్పులు ఏం తీరాయి. మేము పంట ఏం పండిపియ్యం.